திப்சாதேஷ் மாண்புமிகு அமைச்சர் அவர்களே இந்த தண்ணீர் கிராப்டர் जिसको सर से बोलறேன் என்ன சார் கேட்டா ஹம் ஆமாங்க டிректор மாவுல கேட்டா நான் பேசிட்டேன் நான் அவங்க சரிங்க తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మాల సోదరులారా బంధువులారా మిత్రులు వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు అన్ని వర్గాలు మన సామాజిక వర్గంపై దాడి చేస్తూ ఉన్నాయి మిత్రులారా దీన్ని మనం శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాడకపోతే ఎదుర్కోకపోతే అనగనగా ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉండేది అది కాలఘట్టంలో అంతరించిపోయిందని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి మిత్రులారా దీనిపై మాల సోదరులందరూ కూడా అలాగే ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి వర్గాలంతా కూడా దీనిపై శాంతియుతంగా ప్రజాస్వామ్యతంగా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా అలాగే మన చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చారు మిత్రులారా దేశంలో మన రాష్ట్రంలో వేరే సమస్య ఏది లేదన్నట్టు కొంపలంటుకుపోతున్నట్టుగా ఏ విధమైనటువంటి ఎంపిరికల్ డేటా సుప్రీంకోర్టు ఇట్స్ సెల్ఫ్ టోల్డ్ దట్ ఎంపిరికల్ డేటా తీసుకుని ఒక సైంటిఫిక్ డేటా తీసుకుని ఎస్సీ వర్గీకరణ చేయమంటే వాటన్నిటిని పక్కన పెట్టి ఏదో గా కాకి లెక్కలు బయటకి తీసుకొచ్చి గాలి లెక్కలు తీసుకొచ్చి దాని మీద ఎస్సీ వర్గీకరణ చేశారు మిత్రులారా దీని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పేసి సందర్భంగా చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డికి నేను తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలారా ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మాకు పడేసేది ఇంగిల్ మిత్రులు మాత్రమే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ హండ్రెడ్ వేకెన్సీస్ వంద ఖాళీలు ఉంటే పదిహేను ఇస్తా ఉన్నారు ఇన్ రియల్ టర్మ్స్ ఈ యొక్క రిజర్వేషన్ ఉపయోగించుకుంటే వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా అందుకే ఈనాటికి కూడా ఎస్సీలో నైన్టీ సిక్స్ పర్సెంటేజ్ ఆఫ్ ఎస్సీ పాపులేషన్ స్టిల్ అట్ ది బాటం లెవెల్ కిందే ఉండిపోయారు మిత్రులారా ఆ కుల వివక్షత ఆ ఆధిపత్య వర్గాల పౌరలోని క్లచెస్ లోని నలిగిపోతా ఉన్నారు మిత్రులారా ఈ వందలో రియల్గా రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ పొందేది వందలో నలుగురే కాబట్టి వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అపూర్వ సహోదరులు గురుశిష్యులు రేవంత్ రెడ్డి చంద్రబాబు ఎస్సీ లిస్ట్ లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా మన మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఈ నాలుగు సీట్లనే సమంగా పంచుతారట ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మోడీజీ జరా మే బాకీ జాతీయ పర్ అగర్ ఆప్ అగర్ ఆప్ సచ్ఛ దోస్తీ హై ప్రేమ హై ఆరక్షణ టెన్ పర్సెంట్ బాకీ జాతీయ మోడీజీ నాకు కరసక్తే కాంకరే లేకన్ దళిత జాతి ఇంకో విభజిత నాకు కరే మోడీజీ మోడీ గారు చంద్రబాబు గారు రేవంత్ రెడ్డి గారు మీకు దమ్ము ఉంటే నిజంగా ఎస్సీ లిస్ట్లో ఉన్నటువంటి మిగతా కులాలను పైకి తీసుకురావాలని మీరు అనుకుంటే రిజర్వేషన్ ఇంకో టెన్ పర్సెంట్ పెంచి వారికి ఇచ్చేయండి మాకేమి గుడి అంటే అవన్నీ అబ్జెక్షన్ మీరు చేయాలనుకుంటే అది చేయండి అంతేగాని ఎస్సీ రిజర్వేషన్ పేరుతో పడేసే ఇంగిలి మెతుకుల్లో వాటాల పేరుతో ఎస్సీ వర్గీకన్నా పేరుతో మా మమ్మల్ని కొట్లాడిద్దామంటే కుదరనటువంటి పని అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా నేను చంద్రబాబుని రావంత్ రెడ్డిని అడుగుతున్నాను ఒకటే చెప్పదలుచుకున్నాను మాకు రిజర్వేషన్ పేరుతో పాడేసే ఎంగిలి మెత్తికిల్లోనేనా ఎస్సీ వర్గీకరణ ఈ దేశానికి సంబంధించినటువంటి భూములు అద్దా ఈ ద సోషల్ జస్టిస్ నాట్ నీడెడ్ ఇన్ ద ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఆఫ్ దిస్ కంట్రీ ఈ దేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో అక్కర్లేదా మీ మీ క్యాబినెట్ మంత్రి పదవిలో ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ కాదు జనరల్ వర్గీకరణ అక్కర్లేదా ఎస్సీలు కొద్దు అలాగే మరి ఈ దేశంలో ఉన్నటువంటి భూములు ల్యాండ్స్ విషయంలో వెల్త్ విషయంలో అక్కర్లేదా మేము వెళ్ళి పప్పగాళ్ళం కాబట్టి మాకు ఇసిరే ఎంగిలిమెదికుల్లోనైనా ఎస్సీ వర్గీకరణ పేరుతో మమ్మల్ని విభజిస్తా ఉన్నారు మీకు చేతనైతే చేయని మిత్రులారా అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే డోంట్ థింక్ దాట్ చంద్రబాబు నాయుడు అండ్ రావంత్ రెడ్డి హాస్ ఆల్రెడీ మేడ్ ద లాస్ రిగార్డింగ్ సబ్ క్లాసిఫికేషన్ డోంట్ థింక్ దట్ ఇట్ కాంట్ బి చేంజ్డ్ ఆల్రెడీ చట్టాలు చేశారు కదా నథింగ్ ఇస్ లెఫ్ట్ టు బి డన్ వదిలేశారు కదా ఇకేమీ లేదు చేసేశారు కదా అయిపోయిందని అనుకోకండి మిత్రులారా ఈజ్ ఇట్ గీత బైబిల్ కురాన్ దట్ కాంట్ బి చేంజ్ దట్ ఈస్ నాట్ టు బీ చేంజ్ ఇదేమన్నా భగవద్గీత కురానా చంద్రబాబు నాయుడు రావంత్ రెడ్డి చేసినటువంటి చట్టాలు పీపుల్ ఆర్ సుప్రీం ఇన్ డెమోక్రసీ ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం మిత్రులారా వారు చేశారు కదా మార్చలేము అది భగవద్గీత కురాను బైబిల్ అనుకోకండి మిత్రులారా ఈ దొంగ రాజకీయ నాయకులు వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా దొంగ చట్టం చేస్తూనే ఉంటారు మనం తిరగబడాలి ప్రజాస్వామ్యంగా పోరాటం చేయాలి మిత్రులారా లేకపోతే మనల్ని తొక్కేస్తా ఉన్నారు మిత్రులారా మాల జాతి అంతరించిపోయేటటువంటి ప్రమాదం ఉంది మాలలంతా కూడా తెలుగు రాష్ట్రాల్లో సైలెంట్ అయిపోయారు వారు చేసేది ఏమీ లేదు అని అనుకుంటా ఉన్నారు మిత్రులారా అలాగే మరి రావంతిరెడ్డి చంద్రబాబు వారి ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా మాల సామాజిక వర్గంలో రెస్పాన్సే లేదని చెప్పేసి వారు అనుకుంటా ఉన్నారు ఇది కాదని తెలియజెప్పే పోరాటంలో భాగంగానే ఈ రోజు ఏలూరు రావడం జరిగింది మిత్రులారా అలాగే తెలుగు రాష్ట్రాల్లో అక్రాస్ ది ఇండియా అక్రాస్ ది వరల్డ్ మీరంతా ముందుకు రావాలి ఇది దేశవ్యాప్త పోరాటం మిత్రులారా అంబేద్కర్ బతుకున్నప్పుడు కానీ మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ ఎప్పుడు ఇటువంటి కుట్ర దళిత వర్గంపై జరగలేదు మిత్రులారా ఎస్ఈ ఆరక్షణ వర్గీకరణ దళిత జాతీయం పర్ దళిత ఏకతా పర్ రాష్ట్ర వ్యాప్తి సబ్సే బడ రాజనీతి హాయ్ ఇసే రద్దు హాయ్ ఇది దేశవ్యాప్త రాజకీయ కుట్ర మిత్రులారా కాబట్టి మీరంతా కూడా శాంతియుత పోరాటానికి ప్రజాస్వామ్య పోరాటానికి మరి ముందుకు రావాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అలాగే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి మిత్రులారా అన్ తమిళ సహోదరి సహోదరుగే నన్ను ఎండ ప్రియపట్ట మలయాళి సహోదరి సహోదరు నన్న ఆత్మీయ కన్నడ స్నేహితురే ప్రియ బెంగాలీ బంధురా

ఆ యోధ్యలో ఓడిపోయి ఆ ఓటమికి కారణం మన జరిగినటువంటి ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి చమారులే మాదికి సోదరులు అనేటటువంటి ఉద్దేశంతో అక్కస్తో ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది మిత్రులారా ఇఫ్ ద కాంగ్రెస్ పార్టీ డీడిట్ ఫర్ ఇన్ కార్నర్ ఆఫ్ ది కంట్రీ ఇన్ ద స్టేట్స్ ఆఫ్ పంజాబ్ అండ్ హర్యానా మోడీ డీడిట్ ఫర్ ది ఎంటైర్ నేషన్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఒక మోల్లో చేస్తే మోడీ గారు వచ్చి దేశం మొత్తం చేశారు మిత్రులారా కోరుకునే ప్రసక్తి లేదు మీరంతా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్ నేషనల్ పేషెంట్ ఫర్ రాక్స్ అండ్ మాల